మతి స్థిమితం లేని మాటలు మాట్లాడుతూ మతి తప్పిన గతి తప్పిన జానారెడ్డి, 30 ఏళ్ళు మంత్రి పదవి అనుభవించినవు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎక్కడన్నా నీ పాత్ర ఎక్కడన్నా ఏదన్నా చేసిన చరిత్ర నీకు ఉన్నదా? కానీ ఈరోజు కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఫైర్ బ్రాండ్గా పనిచేసిన ఏకైక వ్యక్తులు కోమటిరెడ్డి బ్రదర్స్. కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే పేద ప్రజలకు ఆపద్ బాంధవుడు, ఆపద్ బాంధవులు వాళ్ళు. కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే ఎప్పుడైనా ఉమ్మడి భువనగిరి నల్గొండ జిల్లాలో టీఆర్ఎస్ ప్రభంజనంలో ఉన్నప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ నిలబడి అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్సీగా గెలిచిన చరిత్ర కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిది. తర్వాత గతంలో మళ్ళా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ అభ్యర్థులు నిలబెట్టడానికి ఒక్క క్యాండిడేట్ కూడా ముందు రాలే. మరి ఆ రోజు జానారెడ్డి గారు, నీకు ఇద్దరు కుమారులు ఉన్నారు కదా, ఒక్కరినన్నా నువ్వు నిలబెట్టి మరి నేను గెలిపించలేదు. ఆ రోజు కూడా, ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఎవరు గతి లేని స్థాయిలో ఆ రోజు రాజగోపాల్ రెడ్డి గారు నిలబడి ఆయన సతీమణిని నిలబెట్టిన చరిత్ర రాజగోపాల్ రెడ్డి గారిది. అలాంటి వ్యక్తికి ఇవాళ నువ్వు జానారెడ్డి 30 ఏళ్ళు మంత్రి చేసి నువ్వు ఎప్పుడు కూడా ఎక్కడన్నా ఈ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎక్కడన్నా ఒక ఈ అభివృద్ధి కార్యక్రమం చేసిన చరిత్ర నీది ఎక్కడుందో చూపించమని అడుగుతున్నాం. అదే రాజగోపాల్ రెడ్డి గారు, వెంకరెడ్డి గారు కూడా కానీ పేద ప్రజలతో ఉంటూ ఎక్కడనైనా ఆపద వచ్చిందంటేనే కాంగ్రెస్ పార్టీ కోసం ఆర్నిశలు కృషి చేసి ఆ రోజు మంత్రి పదవి కోసం త్యాగం చేసిన ఏకైక వ్యక్తి కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు. తర్వాత నెక్స్ట్ రాజగోపాల్ రెడ్డి గారు భువనగిరి పార్లమెంటులో నిలబడి కూడా ఈ భువనగిరి పార్లమెంటు ఆరు పర్యాయాలు చూసినాము ఎంపీలను. ఒక్క ఎంపీ కూడా ఇక్కడికి వచ్చి గీ పని ఉన్నది, గీ ఎంపీకి ఇట్లా ఉంటాడని ఒక్క కార్యకర్తకు తెలియదు. ఆ రోజు రాజగోపాల్ రెడ్డి ఎంపీ అయినాక ఎంపీ అంటే ఇట్లుంటుందా, ఏమైనా భువనగిరి ఎంపీ అంటేనే ఇట్లా ఉంటుందా అమ్మ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అని మా తుంగతుర్తి నియోజకవర్గంలో ఒక 300 సైకిళ్ళు అభివృద్ధి ప్రదాత చేసిన చరిత్ర రాజగోపాల్ రెడ్డికి దక్కింది. ఆ రోజు వీధి దీపాలు లేవు, పల్లెటూళ్ళలో వీధి దీపాలు లేవు. ఇలా టీఆర్ఎస్ వచ్చి నేను ఇచ్చింది అంటుంది. వీధి దీపాల కోసం ఏం చేయాలని ఆలోచన చేసుకొని, ఆయన సొంత ఆలోచన చేసుకొని ప్రతి గ్రామానికి 340 గ్రామాలకు ఆ రోజు భువనగిరి పార్లమెంట్ కింద లైట్లు ఇచ్చిన చరిత్ర రాజగోపాల్ రెడ్డికి దక్కింది. మరి జానారెడ్డి నీకు ఎక్కడన్నా ఉందా? ఒక లైట్ ఇచ్చినవా? ఒకరిని కూడా చనిపోతే ఎవరికైనా కార్యకర్త ఒక 10,000 ఇచ్చిన చరిత్ర ఉందా నీకు? ఇవాళ చదువుకున్న విద్యార్థులు కానీ ఇవాళ జనగాంలో ఒక అనాథాశ్రయం కట్టి 2 కోట్లతోనో 3 కోట్లు ఖర్చు పెట్టి కట్టి ఎంతోమంది అనాథలను ఆ రోజు అక్కడ హక్కున చేర్చుకొని ఇలా వాళ్ళని కాపాడుతున్న చరిత్ర రాజగోపాల్ రెడ్డి గారు. ఆ రోజు ఈయనకు మంత్రి పదవి ఇవ్వాలి, ఇలాంటి వాడు ఉంటేనే కాంగ్రెస్ పార్టీ బతుకుతుందనే ఉద్దేశంతో ఆయనకు మంత్రి పదవిని సెలెక్ట్ చేస్తే ఇవాళ నువ్వు లెటర్ సిఫారసు చేసి ఆపుతావా? అభివృద్ధిని ఆపుతావా నువ్వు? నువ్వు 30 ఏళ్ళు చేసినావు కదా, మరి నీ అభివృద్ధి ఏడపోయింది? ఆయన ఒక్కసారి మంత్రి పదవి ఇచ్చి చూడు, అభివృద్ధి ఏందో ఉమ్మడి తెలంగాణ, ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని తిరిగి అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాడని నేను ఈ సభాముఖం మనవి చేస్తున్నా.
జానారెడ్డి గారు, ఇప్పటికైనా మీ మతి స్థిమితం లేదు, మీరు ఆయా సపరేట్ కూర్చోండి, ఇటువంటి అడ్డంకులు పెట్టకుండా అభివృద్ధిని అడ్డుకోకుండా ఉండాలని కోరుకుంటూ, కాంగ్రెస్ పార్టీ మొత్తం ఈ యావత్తు తెలంగాణలో కూడా మిమ్మల్ని సహిస్తలేదు. ఇలాంటి అరే రాజగోపాల్ రెడ్డి వస్తే రేపు చాలా బాగుంటుంది, రాజగోపాల్ రెడ్డి ఉంటే ఈ తెలంగాణకు పనిచేస్తాడు, తెలంగాణలో కాదు ఆంధ్రాలో ఫ్లెక్సీలు కట్టిండని మేము తిరుపతి పోయి చూస్తే రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే నీకు ఎక్కడ ఉందా? నీకు అసలు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఏ కాన్స్టిట్యున్సీ ఎక్కడ నీ కార్యకర్తలు తయారు చేసినావా? కాంగ్రెస్ కార్యకర్త తయారు చేసే గుణం ఉందా నీకు అసలు? నువ్వు ఒక జానారెడ్డి గారు, మీరు మీ నియోజకవర్గంలో ఎక్కడ ఏం అభివృద్ధి చేసారు? ఇవాళ నీ కొడుకు ఎంపీ అయిండు, నీ కొడుకు ఎమ్మెల్యే అయిండు, కానీ ఇంతవరకు ఆ కార్యకర్తలను కలిసిన చరిత్ర నీ కొడుకులకు లేదు. ఒక ఎమ్మెల్సీ ఇప్పించుకుంటా అంటావు, రేపు నీకు చేతగానానికి ఎందుకండి పదవులు? చేతనైనకి యుద్ధం చేసేటానికి పదవి కావాలి కానీ చేతగాని నీ పదవి లేకుండా ఇప్పటికైనా నువ్వు మనసు మార్చుకొని అటువంటి రాజగోపాల్కి సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుందని ఆ దేవుణ్ణి కోరుకుంటాను. ఇప్పటికైనా మీ మంచి మనసు మారాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను. ఇప్పటికైనా జానారెడ్డి గారు మంచి మనసుతో ఉండాలని కోరుకుంటూ ఇట్లు కాంగ్రెస్ పార్టీ నాయకుడు దొనకొండ రమేష్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకుడు.